అవమానిస్తూ తెలుగుదేశం పార్టీ బయటికి గెంటేసింది అటువంటి పరిస్థితుల్లో నన్ను ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని ఆయన హక్కుని చేర్చుకున్నారు దానికి జీవితాంతం నేను ఆయన రుణపడి ఉంటాను ఎందుకంటే చాలా అవమానకర రీతిలో నన్ను గెంటేశారు నేను అటువంటిది ఆయన నన్ను ఆయన హక్కుని హక్కుని చేర్చుకుని నాకు టికెట్ ఏమంటే నాకు ఆయన బెదవాడి నుంచి మీరే పోటీ చేయాలని చెప్పి ఆయనకి ప్రకటించడం నిజంగా ఇది ఇప్పుడు మనం చూసాం చంద్రబాబు నాయుడు గారి ఎజెండా ఏంటంటే సింగిల్ పాయింట్ ఎజెండా ఆయన కుమారుడు లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం తప్ప ఆయనకి వేరే ఏం ఎజెండా లేదు నేను మొన్న కూడా చెప్పా పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఇక్కడ విజయవాడ ఎంపీని ఒక వంద కోట్లు మీరు విజయవాడకి ఇచ్చారా అని నేను అడిగాను వంద కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నేను తెచ్చిన ఫండ్స్ తప్ప ఒక వంద కోట్లు విజయవాడకి ఇచ్చారని చంద్రబాబు నాయుడుని పబ్లిక్గా ప్రశ్నించారు అంటే చాలామంది ఇక్కడ అమరావతి కడుతున్నారు క్యాపిటల్ కడుతున్నారు అసలు ఈ ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తారు చంద్రబాబు నాయుడు గారిని చాలా అపోహలు ఆరోధించి కూడా ఉన్నారు కానీ ఆయన అమరావతిని ఎట్లా డెవలప్ చేస్తారో నాకు తెలియదు కానీ విజయవాడను మటుకు ఒక శ్మశానం లాగా తయారు చేయడానికి ఆయన కంకణం కట్టినారు ఆయన ఓల్డ్ సిటీ చార్నర్ లాగా విజయవాడను తయారు చేయాలనేది ఆయన యొక్క లక్ష్యం ఎందుకో కానీ నాకు తెలియదు విజయవాడ అంటే ఆయనకి చాలా చిన్న చూపు మొదటి నుంచి కూడా ఇక్కడ ప్రజలన్నా విజయవాడ అన్న ఆయన చాలా చిన్న చూపు ఎప్పుడో ఆయన రైల్వే స్టేషన్లో ఎవరో టాక్సీ డ్రైవర్లో ఎవరో అవమానపరిచారంట ఎప్పుడో ఆయన ఎప్పుడో ఆయన కెరీర్ రాజకీయ జీవితంలో కొత్తగా అదే చెప్తాడు మాకు ఎప్పుడు చెప్పినాయ ఈ విజయవాడ అంటే ఆయన చాలా చిన్న చూపు అందుకనే అన్ని రకాలుగా ఆయన చేయకపోయినా ఏదో నాకున్నటువంటి దీంతో ఈ ఈ ప్రాంతాన్ని చూపుతో నేను తెచ్చుకున్నాను ఆ రోజున ఎయిర్పోర్ట్ కూడా వద్దనుకున్నాడు ఆయన ఇక్కడ ఐదు వేల ఎకరాల్లో అమరావతిలో ఎయిర్పోర్ట్ పెడదాం ఈ ఎయిర్పోర్ట్ వద్దనుకుంటే ఆ రోజు నేను ఆ రోజు వెంకయ్యనాయుడు గారు నేను చాలా అడ్డం తిరిగే దాని మీద ఈ ఎయిర్పోర్ట్ ముందు పూర్తి చేయండి తర్వాత ఐదు వేల ఎకరాలు పూర్తి వెంకయ్య వెంకయ్యనాయుడు గారు సుజనా చౌదరి గారు మరి ఆ నేను పట్టుబడితే ఆ రోజున ఆ ఎయిర్పోర్ట్ అయినా ఈ రకమైన అయినా వెయ్యి కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వచ్చింది ఈ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది లేదు అంటే నేను ఈ ప్రాంతంలో రాజధానికి వ్యతిరేకం కాదు నేను మొదటి నుంచి రాజధాని రైతుల నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా చెప్పాను నేను ఈ ప్రాంతంలో రాజధాని ఉండడానికి వ్యతిరేకం కాదు కట్టుకోండి రాజధాని మీకు కృష్ణానది దాటిన తర్వాత మరి ఆ వారదవతల నుంచి కాజ వరకు మీకు కావాల్సిన సెక్రటరియేట్ లేకపోతే కౌన్సిలో లేకపోతే అసెంబ్లీలో హైకోర్టులో ఇప్పుడు కట్టారు కదా టీడీపీ ఆఫీస్ కట్టారు డీజీపీ ఆఫీస్ కట్టారు అలా కాజో బై కాజో బైపాస్ కాజులో కలుస్తుంది కాజు నుంచి ఇక్కడ వరకు కట్టి ఉంటే ఇప్పటికి బ్రహ్మాండ నగరం ఐదు వేల ఐదు ఐదేళ్లలో అది కట్టకుండా ఎక్కడో యాభై ఐదు వేల ఎకరాలు ముప్పై మూడు ఎకరాలు రైతులను మోసం చేసి వాళ్ళ రైతులని రోడ్డు మీద పడేసి ఆయన ఒక రూపాయి కూడా అప్పుడు గాజులు తీసి ఇచ్చింది మరి డబ్బులు లేవని చెప్పి అమరావతి ఫండ్ అనమాట వాళ్ళ రైతులు ఎకరానికి పదివేలు వేసుకుని వాళ్ళు బాగు చేసుకుంటున్నారు వాళ్ళు అర కోట్లు ఇచ్చే కోట్లు ఇబ్బంది పడతారు అండ్ నేను చెప్పేది ఏంటంటే నువ్వు ఆ రోజున రాజధాని పెట్టాల్సింది కృష్ణానది వారం దాటిన తర్వాత మధ్యలో నీకు కావాల్సిన లెఫ్ట్ సైడ్ నెన్హెచ్ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కట్టుకుంటూ వెళ్తే బ్రహ్మాండమైన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి గుంటూరు వరకు ఈ ప్రాంతం బ్రహ్మాండం అయ్యేది నువ్వు నీ అనవసరమైన ల్యాండ్ మాఫియాకి వెళ్ళకుండా ల్యాండ్ భూ భూ భూదికెళ్లకుండా నువ్వు పాత అమరావతి నుంచి తెనాల వరకు మాస్టర్ ప్లానింగ్ ఇచ్చుకుంటే ఇవాళ బ్రహ్మాండంగా ఈ నగరం ఈ ప్రాంతం డెవలప్ అయ్యేది కావాలని చెప్పి ఎక్కడో తీసుకెళ్ళి అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాల రైతులు మోసం చేసి నేను మొదటి నేను చెప్తున్నాను వాళ్ళు చెప్పడం కాదు నా వారు నేను ఫస్ట్ రోజున మా ఎంపీ కొనకల్ నారాయణ గారు నేను ఇంకెవరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు నా మాతో పాటు కార్లు వెళ్దాంటే మోడీ గారు వచ్చిన రోజు శంకుస్థాపనకు ఆ చెప్పా ఈ ప్రాజెక్టు ముప్పై ఏళ్ళున పూర్తి అవ్వదు ఎట్టి పరిస్థితులు అవ్వదు ఇది అయ్యే ప్రాజెక్ట్ కాదు ఎందుకంటే ఈ ఈ ప్రపంచంలో ఏ రాజైనా కోట కట్టాడు కానీ నగరాన్ని నిర్మించిన రాజు లేడు వాడు కోట కట్టుకున్నాడు కోటలో కావలసినటువంటి సెక్రటరియేట్లో లేకపోతే ఏదో కట్టుకున్నాడు తప్ప ఎవరో కూడా నగరాన్ని నిర్మించిన రాజు లేడు ఇంతవరకు కాబట్టి అనవసరంగా ఏదో షాజహాన్ తాజ్మహల్ కట్టాడు కాబట్టి ఆ పేరు వచ్చింది కాబట్టి నేను అమరావతి వెళ్తే ఎవరో అమరావతి అంటే ఎవరు చంద్రబాబు నాయుడు అని చెప్పి కొంతమంది భూమాఫియాదారుల చేతుల్లోకి వెళ్ళిపోయి బాబు కొడుకులు ఇద్దరు కూడా ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంత ప్రజల్ని అట్లాగే ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన అమరావతి రైతుల్ని మోసం చేశారు మీరు అడగండి అమరావతి రైతులు కావాలి నేను ఈ మాటలు అన్నాను లేదో ఫస్ట్లోనే చెప్పాను నేను అమరావతి రైతులు నా దగ్గరికి వచ్చేటట్టు మోసం లేదు ఫస్ట్లో కొంచెం రైతులు ఇబ్బంది పడ్డారని నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను ఒక నెల రోజుల తర్వాత ఆలోచించిన తర్వాత నేను చెప్పాను వాళ్ళకి రైతులు నా దగ్గరికి వస్తే ఢిల్లీ వచ్చిన ఇదంతా చెప్పా మిమ్మల్ని మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు అసలు ఇక్కడ రాజధాని తప్పు నేను ఆ రోజు చెప్తున్నా రాజధాని ఈ ప్రాంతంలో రావడానికి వ్యతిరేకంగా మీడియాకి చెప్తున్నాను కరెక్ట్గా రిపోర్ట్ చేయండి మీరు చెప్పేది కూడా లేకపోతే ఆ ఐదేళ్లలో బ్రహ్మాండంగా ఈ ప్రాంతం ఇక్కడ బ్రహ్మాండం అయ్యేది అంతా కూడా చక్కగా ఉండేది మీ నువ్వు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులని మోసం చేశావు నీ స్వార్థం కోసం ఈ ప్రాంతాన్ని మోసం చేశావు విజయవాడని పాత నగరంగా చేయాలని చూసావు ఒక వంద కోట్లు కూడా ఇవ్వలేదు నీకు చిత్తశుద్ధి లేదు ఈ ఈ ప్రాంతం ఇవాళ చెప్తాను నేను జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాకు హామీ ఇచ్చారు మాకు అవినాష్కి మేమందరం వెళ్తే ఆమె ఇచ్చారు విజయవాడ అభివృద్ధి నాది గ్యారంటీ దాంట్లో మీరు ఎటువంటి ఇది అవ్వద్దు మేము చెప్పాం మాకేం వద్దు సార్ మీ దగ్గర నుంచి విజయవాడ డెవలప్మెంట్ తప్పేమొద్దు అంటే మీకు ఏం కావాలో చెప్పండి నేను విజయవాడ డెవలప్మెంట్ కదా ఇస్తానని ముఖ్యమంత్రిగా చెప్పారు మాకు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ విజయవాడకి చేసిన ద్రోహం అటువంటి కలుగుతారు విజయవాడకే కాదు ఈ విజయవాడ పార్లమెంట్లో వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎక్సెప్ట్ పుష్కరాలు అప్పుడు తప్ప వంద కోట్లు కూడా ఇవ్వలేదు ఈ ప్రాంత ద్రోహి చంద్రబాబు నాయుడు ఎక్స్పెషలీ విజయవాడ ఎందుకంటే నేను విజయవాడ ఎంపీ కాబట్టి విజయవాడ మే స్ట్రెస్ చేస్తున్నాను ఒక వంద కోట్లు కూడా ఐదేళ్ళు ఇవ్వాల ఏంటి ముఖ్యమంత్రి అయితే అమరావతి ఏం చేస్తాడు రేపైనా సరే ఇప్పుడు పొరపాటున గెలవడు గెలిస్తే పొరపాటునంటే అమరావతి అమరావతి అంటాడు విజయన విజయవాడ ఏమవ్వాలి మిగతా ప్రాంతాలు కావాలి ఈ రాష్ట్రంలో ఇప్పుడు క్యాపిటల్గా సెక్రటరీ కట్టాడు ఆయన ఎన్నిసార్లు వెళ్ళాను నేను సెక్రటరేట్ ఏ ఎంపీ అని ఆయన మీటింగ్ పిలిస్తారు ఒకటి సార్లు వెళ్ళాను నాకు ఏం పనులు ఉంది సెకటరేట్లో రోజు కావాలి నాకు ఏం పనుంది నీకెందుకు అన్నంత పెద్ద ఈ ఏదో మాన్యుమెంట్స్ కాబట్టి ఆయన ఈ ప్రాంతానికి ద్రోహి ఖచ్చితంగా ద్రోహి ఆయన ఆయన ఎజెండా ఏం లేదు ఖచ్చితంగా లొకేషన్ ముఖ్యమంత్రి చేయడం ఆయన ఎజెండా దానికోసం పవన్ కళ్యాణ్ గారినైనా రేపు మోసం చేస్తాం దాంట్లో ఎటువంటి డౌట్ లేదు సార్ సార్ చంద్రబాబు చంద్రబాబు వల్ల మీ కుటుంబంలో చిత్ర పెట్టాను మీరు అంటారు సార్ నేను నా కేసుని చిన్నగా దానికి ఎదురైతే సార్ తప్పలేదు మా కుటుంబంలో చిచ్చు రావడానికి కారణం కేసు నాని అని వేరే ఇప్పటిదాకా పేరు పెట్టి చంద్రబాబు నాయుడు సంగతి ఎవరో తెలియదే చంద్రబాబు నాయుడు మోడీ గారి నడి చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు అడ శిక్షలు పెడతాడు ఏం చేస్తాడు ఇంకా ఒకటి చెప్పేదేంటి ఆ పెద్దల ద్వారా గారు చెప్తే నేను చేయాలి నీకు సమాధానం చెప్పలేండి మీరు మీ సెంట్రల్ సీటు విషయంలో ఉన్న ప్రతిష్టం విషయంలో మీ దగ్గరికి వచ్చారు అని